హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నాను. ఈరోజు పౌర్ణమి. మొత్తం అన్ని ఫ్యామిలీలు ఒకే దగ్గర ఇచ్చేస్తారు. మీ ఊళ్ళు కూడా ఎలా చేస్తారో తెలియదు, బట్ మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. చూడండి, ఇది మా పెద్ద ఇల్లు. ఇక్కడ ఏంటంటే మొత్తం మా కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అంతమంది వస్తాం. మా నాన్నగారు ఇదిగోండి, ఇలా అందరం ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఇలా పెడతాం. భోజనాలుగా చేయాలి ఇక్కడ. ఇది రోలు, ఇది ఇప్పుడు కాదు, మేబీ మేము పుట్టక ముందు నుంచి ఉంది ఈ రూల్. ఇద్దరు కూడా కూతుర్లే నాకు. మా వదిన మా వదినలు ఉన్నారు. చాలా పూర్వంతో వచ్చిన సాంప్రదాయం ఇది. ఇది కొంత సిటీలో కొంతమంది తెలియదు ఇలాంటివి, అంటే విలేజ్లో ఉన్నాయి ఇప్పటికీ కొంతమంది పట్టింపులు పంతాలన్నీ ఉన్నాయి. మా పాప గుగ్గులు ఎక్కువ వేయమంటే గట్టిగా వేసింది, ఊపిరి ఆడుకుంటుంది. చూడండి, ఇప్పుడు ఇది అయిన తర్వాత అందరం దేవుడికి దండం పెట్టిన తర్వాత ఎవరి వాళ్ళకి సపరేట్గా భోజనం పెడతారు. అంటే ఒకరి తర్వాత ఒకరు, అంటే ఎవరు పెద్దవాళ్ళు ముందు తినాలి, తర్వాత మేము. ఏజ్ వేరియేషన్ ఉంటుంది. మా పెదనాన్న, మా నాన్న, మా నడిపి నాన్న, మా పిన్ని, చిన్న పిన్ని అందరికన్నా, చిన్న తమ్ముడు అందరికన్నా మా చిన్న తమ్ముడు, మా మిస్సెస్, మా బాబు, మా అన్నయ్యల బాబు చిన్నోడు, నడిపిదా ఇది మా అమ్మ. ఎవరు అనుకొని చూస్తే మా అమ్మ, మా పెద్దదిన దేవుడమ్మ,
అది అది వస్తుంది.
మా నడిపోదిన, పెద్దమ్మాయి అందరికన్నా.
ఉండిపోయాను.
ముగ్గురులో ఇంకెవరు లేరు కదా, ముగ్గురే. ఏళ్ళ ముగ్గురులో
అలా కాదు, వాళ్ళిద్దరు పెద్దదాన్ని, వీళ్ళు పెద్ద.
వాళ్ళ ముగ్గురులో పెద్దలు. చాలామంది లేరు కదా, ఇంకా ఉన్నారు బట్ రాలేదు చాలామంది. మా అన్నయ్య పనిలో వెళ్ళారు, పెద్దన్నయ్య, నడిపన్నయ్య, మా ఇంకో అన్నయ్య అందరూ పనిలో ఉన్నారు. ఇంకా చాలా వంశం బయట కూడా చాలామంది ఉండిపోయాం మేము. మా చిన్నదిన, మా పెద్దదిన. ఇంకా చాలామంది మా వాళ్ళందరూ బయట ఉన్నారు, ఎవరు రావడం కావట్లేదు. మా చిన్నన్నయ్య, మా పెద్దన్నయ్య ఇంకా రాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఓకే, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకే, నేను మీ ప్రసాద్.